Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాదాద్రి కొండపైకి ఆటోలను అనుమతి ఇస్తామన్న హామీని నిలబెట్టుకుంది. ఈ మేరకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పచ్చజెండా ఊపి కొండపైకి ఆటోల రాకపోకలను ప్రారంభించారు. కొండపైకి ఆటోలను అనుమతి ఇవ్వడంతో కార్మికులు ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
యాదగిరిగుట్ట ప్రధానాలయం రీఓపెన్ సందర్భంగా గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఎనిమిదిన కొండపైకి ఆటోలను నిషేధించింది. దీంతో ఆటో డ్రైవర్లు రిలే నిరాహార దీక్షకు దిగారు. ఘాట్ రోడ్డు సమీపంలో యాదఋషి విగ్రహం వద్ద దాదాపుగా ఇరవై నెలల పాటు దీక్షలు కొనసాగించారు. అసెంబ్లీ ఎన్నికల కోడ్ రావడంతో పోలీసుల సూచనల మేరకు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో దీక్షలు విరమించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవటంతో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఆటో డ్రైవర్లు, ఆలయ ఉద్యోగులు, పోలీసులతో పలు దఫాలుగా రివ్యూలు చేశారు. సాధ్యాసాధ్యాలపై అధికారులతో చర్చలు జరిపిన ఆ ప్రభుత్వం కొండపైకి ఆటోలను అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఆటో డ్రైవర్ల రెండు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. కొండపైకి ఆటోలని అనుమతి ఇవ్వటంతో కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి కృతజ్ఞతలు తెలిపారు.
పెట్టుకొని అప్పుడున్నటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచనలతోటి డార్మెంటాలను తీసేసిర్రు. పైన పదైతే భక్తుడు నిద్ర చేయకుండా చేశారు కాబట్టి దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించి ఇలా మా ఆర్ఎంపీ మంత్రి ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పిండు డార్మెంట్ హాల్ కోసం. ఇప్పుడు ఈ వారంలోనే డార్మెంట్ హాల్ను కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్నాం. సుమారు రోజు ఐదు వందల మంది కొండపైన నిద్ర చేయడానికి ఎవరైనా ఆరోగ్యం బాగలేకున్నా, ఏదైనా మొక్కులు మొక్కినా, ఎవరైనా పెద్దలు కాలం చేసినా ఒక సాంప్రదాయబద్ధంగా స్వామివారితో నిద్ర చేస్తే అన్ని మొక్కులు చెల్లుతాయని చెప్పి అప్పుడున్నటువంటి సాంప్రదాయాన్ని మళ్ళీ తీసుకొచ్చినాం. ఈ వారం రోజుల్లో డార్మెంట్ హాల్ కూడా ఓపెన్ చేయబోతున్నాం. అదే మాదిరిగా ప్రతి భక్తుడు కూడా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ సమర్పిస్తే మా కోరికలు నెరవేరుతాయి, మా ఆశలు నెరవేరుతాయి అని ఒక ఆనా ఆనాటి నుంచి సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం తీసేసింది. కాబట్టి ఈ వారం పది రోజుల్లో కొబ్బరికాయ కొట్టడానికి కూడా స్థల పరిశీలన చేసినాం. దానికి పనులు కూడా వేగవంతమైనవి. ప్రతి భక్తుడు స్వామివారి దర్శనం చేసుకో ముందు కొబ్బరికాయ కొట్టి స్వామివారి మొక్కులు తీర్చుకొని దర్శనం చేసుకుంటున్నట్టుగా అక్కడ వీలు కల్పించినాం. వచ్చే భక్తులకు టాయిలెట్, బాత్రూమ్ సౌకర్యాలు కల్పించినాం. అక్కడ షాపులను కూడా ఎక్కువ మొత్తంలో పెట్టి భక్తులకు అన్ని విధాల వసతులు దొరికే విధంగా షాపులను చేసి కొండ పైన పైన కూడా కొంతమంది భక్తులు ఉండే విధంగా ఏర్పాటు చేశాం. కాబట్టి ఇది ప్రజల పాలన, ప్రజల కోసం ఏర్పడ్డ పాలన. వచ్చే భక్తులకు అన్ని వసతులు కల్పించి ఇలా యారుటకు పూర్వవైపు తేవడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు కూడా ఇలా సహకరించి కొండను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కట్టుబడింది. యారుటను నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి ఉపాధి కల్పిస్తామని మాట ఇస్తున్నాం.